శ్రద్ధ డాన్స్ ఫ్లోర్ మీద డాన్స్ చేస్తూ ఉంటుంది. విరాట్ పార్టీలో ఎక్కడా కనిపించడు. తను కొంచెం సేపటి తర్వాత పార్టీలోకి వస్తాడు. విరాట్ పార్టీలో అన్ని వైపులా శ్రద్ధ కోసం చూస్తాడు. కానీ తనకి ఎక్కడా శ్రద్ధ కనిపించదు. విరాట్ అక్కడ నుండి తన రూంలోకి వెళతాడు. విరాట్కి పార్టీలో ఏదో తేడాగా అనిపిస్తుంది. తను తన రూమ్ కడికి నుండి కిందకి చూస్తాడు. విరాట్కి శ్రద్ధ ఎక్కడా కనిపించదు. అప్పుడే విరాట్ దృష్టి డాన్స్ ఫ్లోర్ మీద పడుతుంది. విరాట్ డాన్స్ ఫ్లోర్ దగ్గర తన ముఖానికి మాస్క్ పెట్టుకుని డాన్స్ చేస్తున్న శ్రద్ధని చూసి నవ్వుకుంటాడు. తను అంటాడు, ఈ శ్రద్ధ నా నుండి తప్పించుకోవడానికి ఏమేం చేస్తుంది. విరాట్కి అనిపిస్తుంది శ్రద్ధ తన వల్ల తన ముఖానికి మాస్క్ పెట్టుకుని తిరుగుతుంది అని. కానీ తనకి ఏం తెలుసు శ్రద్ధ రాహుల్ మెహ్రా నుంచి తప్పించుకోవటానికి తను మాస్క్ పెట్టుకుని తిరుగుతుంది. విరాట్ ఇంట్లో చాలా టైట్ సెక్యూరిటీ ఉంది. ఎవరు అంత తేలికగా లోపలికి రాలేరు. అప్పుడే విరాట్కి అక్కడ కొంతమంది వింతగా కనిపిస్తారు. వాళ్ళని చూసి విరాట్ ఎక్స్ప్రెషన్స్ చేంజ్ అవుతాయి. తను కోపంగా తన రూంలో నుండి బయటకి వస్తాడు. విరాట్ బయటకి వచ్చి ఆ నలుగురు వ్యక్తులని చూస్తాడు. తనకి వాళ్ళు ఎవరో తెలీదు. అప్పుడే విరాట్ నవ్వుతూ, మల్హోత్రా, నాకు తెలుసు నువ్వు ఎలాంటి వాడివో, నువ్వు నా పార్టీ పాడు చేయడానికి ఏదొకటి చేస్తావని. కానీ నువ్వు ఈసారి విరాట్ సింఘానియాతో పెట్టుకున్నావ్. ఇంతవరకు ఎవరు విరాట్ సింఘానియా దృష్టిలో తప్పించుకోలేదు. నీ ఈ గుండాలు ఎలా తప్పించుకుంటారు అని తను మెట్లు దిగుతూ కోపంగా కిందకి వస్తాడు. అప్పుడే ఆ నలుగురిలో ఒక అతను విరాట్ని చూస్తాడు. విరాట్ ముఖం చూసి తనకి అర్థం అవుతుంది వాళ్ల గురించి విరాట్కి తెలిసిపోయింది అని. అతను తన మనుషులకి సైగ చేసి విరాట్కి వాళ్ల గురించి తెలిసిపోయింది అని ఫైరింగ్కి సిద్ధంగా ఉండమని చెప్తాడు. విరాట్ అతని ఎక్స్ప్రెషన్స్ చూసి తనకి అర్థం అవుతుంది వాళ్లకి ఫైరింగ్ చేయడానికి అవకాశం దొరికింది అని. విరాట్ తన ముఖంలో ఎక్స్ప్రెషన్స్ మార్చి ముందుకు వెళ్లకుండా తన ప్లేస్లోనే ఆగపోతాడు. ఎందుకంటే తనకి వాళ్ల విషయం తెలియలేదు అని వాళ్లకి అనిపించడానికి వాళ్ళు ముందు అటూ ఇటూ చూస్తారు. తర్వాత ఒక్కసారిగా ఫైరింగ్ స్టార్ట్ చేస్తారు.
ఇప్పటి వరకు పార్టీ జరుగుతూ ప్రశాంతంగా ఉన్న ఆ ప్లేస్లో ఇప్పుడు ఫైరింగ్ సౌండ్ విని అందరూ భయపడి పోయి పరిగెడతారు. శ్రద్ధ కూడా ఒక్కసారిగా ఫైరింగ్ సౌండ్ విని భయపడిపోతుంది. తనకి ఏం చేయాలో అర్థం కాదు. తను కూడా డ్యాన్స్ ఫ్లోర్ దిగి కిందకి వస్తుంది. అప్పుడే ఆ నలుగురిలో ఒక వ్యక్తి శ్రద్ధ దగ్గరకి వెళ్లి తనని పట్టుకొని తన మెడ మీద కత్తి పెట్టి పెద్దగా అరుస్తూ అంటాడు, ఏయ్ విరాట్ సింఘానియా, అక్కడే ఉండు, లేదంటే ఈ అమ్మాయిని ఇప్పుడే చంపేస్తాను అని అంటాడు. విరాట్ కోపంలో తన కళ్ళు ఎర్రబడతాయి. తనకి అనిపిస్తుంది ఆ అమ్మాయి శ్రద్ధనే అని. తను కోపంగా రెండు అడుగులు ముందుకు వేస్తాడు. అప్పుడే అతను అంటాడు, విరాట్ సింఘానియా అక్కడే ఆగు, ఒక్క అడుగు ముందుకు వేసినా ఈ అమ్మాయిని చంపేస్తాను అని అంటాడు. అతని మాటలు విని శ్రద్ధ భయపడి, విరాట్ సార్ మీరు ముందుకు రాకండి, లేదంటే వీళ్లు నన్ను చంపేస్తారు అని అంటాడు. శ్రద్ధ గొంతు విని విరాట్కి శ్రద్ధ గురించి భయం వేస్తుంది. తను ఒక్క అడుగు ముందుకు వేసినా వాళ్లు తనని చంపేసేవాళ్లు. విరాట్కి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు. శ్రద్ధ ఆ గుండా నుండి తనని తను తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అప్పుడు అతను శ్రద్ధ చేయి గట్టిగా పట్టుకుని తన చేతిని వెనక్కి మడిచి, ఏ అమ్మాయి సైలెంట్గా నిలబడు, లేదంటే ఇప్పుడే నేను నిన్ను చంపేస్తాను అని అంటాడు. అతని మాటలు విని శ్రద్ధ భయంతో వణికిపోతుంది. తను భయపడుతూ అంటుంది, లేదు ప్లీజ్ నన్ను ఏం చేయకండి, నేను ఇక్కడే నిలబడతాను అని అంటుంది. ఆ గుండా విరాట్తో అంటాడు, విరాట్ సింఘానిగా నువ్వు రిషబ్ మల్హోత్రాతో శత్రుత్వం పెట్టుకుని చాలా పెద్ద తప్పు చేశావ్, ఇప్పుడు దేనికి ఫలితం నువ్వు అను అనుభవించి తీరాల్సిందే అని అంటాడు. పార్టీకి వచ్చిన గెస్ట్లు అందరూ ఫైరింగ్ వల్ల ఏదొక మూలన వెళ్లి దాక్కున్నారు. ఈషా కూడా అక్కడే ఉన్న ఒక టేబుల్ కింద దాక్కుని ఎదురుగా ఉన్న శ్రద్ధ పరిస్థితి చూసి తనకి చాలా సంతోషంగా ఉంది. తను మనసులో అనుకుంటుంది, ఆ గుండాలు ఇప్పుడే శ్రద్ధని చంపేస్తే తన దారి క్లియర్ అవుతుంది విరాట్ని పొందటం కోసం అని అంటుంది. కానీ తనకి తన గురించి కూడా భయంగా ఉంది, ఎందుకంటే తను కూడా ఈ పార్టీలోనే ఉంది. విరాట్కి ఏం చేయాలో అర్థం కావడం లేదు. అప్పుడే తను పైన ఉన్న పెద్ద జూమర్ కల్లి చూస్తాడు. తను తన గన్ తీసి ఆ జూమర్ని షూట్ చేస్తాడు. అది చూసి ఆ గుండాలు అక్కడ నుండి పక్కకి తప్పుకుంటారు. విరాట్ వెంటనే వెళ్లి శ్రద్ధ చేయి పట్టుకుని తనని తన వైపు లాగుతాడు.
అప్పుడే ఆ గుండాలు ఫైరింగ్ చేయడం మొదలు పెడతారు. విరాట్కి చాలా కోపం వస్తుంది. తను కూడా ఫైరింగ్ చేస్తూ వాళ్లతో ఫైట్ చేస్తాడు. కొద్దిసేపట్ లోనే విరాట్ ఆ నలుగురు గుండాలని చాలా దారుణంగా కొట్టి పడేస్తాడు. విరాట్ శ్రద్ధ కళ్లలో నీళ్లు చూసి తనకి ఇంకా కోపం వస్తుంది. తను శ్రద్ధ ని పట్టుకున్న గుండా ని పట్టుకుని తనని కొడుతూ ఉంటాడు. అది చూసి తన తల్లి తన దగ్గరకి వచ్చి విరాట్ అతని చనిపోతాడు, వదిలే అతన్ని అని అంటుంది. విరాట్ తన తల్లి మాట వినకుండా తనని కోపంగా కొడుతూ ఉంటాడు. విరాట్ తల్లి పెద్దగా అంటుంది, విరాట్ నేను నీ తల్లిని చెప్తున్నాను, అతన్ని వదిలేయ్ అని. విరాట్ తన తల్లి మాట విని అతన్ని వదిలేస్తాడు. వాళ్ళు అక్కడ నుండి వెళ్ళిపోవాలి అని ట్రై చేస్తారు. కానీ ఇంతలో అక్కడికి పోలీసులు వచ్చి వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకువెళతారు. ఇదంతా చూసి పార్టీకి వచ్చిన గెస్ట్ల మూడ్ అంతా పాడైంది. అప్పుడే విరాట్ మైక్ తీసుకొని, మీరు ఎవ్వరూ భయపడకండి, ఆ గుండాలు ఇక్కడ నుండి వెళ్ళిపోయారు, మీరు పార్టీ ఎంజాయ్ చేయండి అని చెప్తాడు. ఇంక శ్రద్ధ ఇదంతా చూసి తను చాలా డిస్టర్బ్ అవుతుంది. తను తన ఇంటికి వెళ్ళాలి అని డిసైడ్ అవుతుంది. తను అక్కడ నుండి వెళుతూ ఉంటుంది. రాహుల్ మెహ్రా కూడా వీటి మధ్యలో శ్రద్ధని చూసేశాడు. తనకి తెలిసిపోయింది శ్రద్ధ కూడా ఇదే పార్టీలో ఉంది అని. తను శ్రద్ధని చూసి ఈసారి కూడా తన దీవానా అయ్యాడు. తను ఎలా అయినా శ్రద్ధని తన సొంతం చేసుకోవాలి అని శ్రద్ధని వెతుకుతూ ఉంటాడు. శ్రద్ధ తన ఇంటికి వెళ్ళడానికి వెళుతూ ఉంటుంది. అప్పుడే విరాట్ తనని చూస్తాడు. తను శ్రద్ధ వైపు వచ్చి తన చేతిని శ్రద్ధ ముందు చాపుతాడు. శ్రద్ధకి భయం వేస్తుంది. ఒకవేళ రాహుల్ మెహ్రా తనని చూసి తనని ఆపుతున్నాడు అని. కానీ తను వెనక్కి తిరిగి చూస్తే విరాట్ని తన ఎదురుగా చూసి శ్రద్ధ చాలా రూడ్గా అంటుంది, ఇప్పుడు ఏంటి మిస్టర్ సింఘానియా, మీరు ఎందుకు నా వెనకాల వచ్చి నా దారికి అడ్డుపడుతున్నారు? నాకు ఈ పార్టీలో ఉండాలని లేదు, ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వండి, నాకు ఇష్టం లేదు మీ ఈ పెద్ద పెద్ద పార్టీలు, ప్లీజ్ నా దారికి అడ్డు లెగవండి, ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వండి అని అంటుంది. విరాట్ శ్రద్ధకి ఇంకా దగ్గర వచ్చి, అయితే మీరే చెప్పండి మీకు ఎలాంటి పార్టీలు అంటే ఇష్టమో, ఈసారి నేను అలాంటి పార్టీనే అరేంజ్ చేస్తాను అని అంటాడు. విరాట్ని చూసి శ్రద్ధ.
కి చాలా కోపం వస్తుంది. తను అంటుంది, మిస్టర్ విరాట్, మీకు ప్రతి విషయం జోక్లా అనిపిస్తుందా? నేను జోక్ చేయడం లేదు, నేను సీరియస్గా చెప్తున్నాను. నేను ఇక్కడ నుండి వెళ్ళాలి, నాకు ఇక్కడ ఉండాలి అని లేదు. మీరు ప్లీజ్ నా దారి నుండి తప్పుకోండి అని అంటుంది. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి మై డియర్ రూడ్ బాస్. Friends, story late అవుతుంది, I am sorry. Story daily upload చేయడానికి ట్రై చేస్తాను.